ఆటో రిక్షా వాళ్ళకు నమస్కారం మళ్ళీ మీరు మొదలు పెట్టినారు ముందర ప్యాసేజర్లు ఎక్కించుకొని దేవుని తోడు చెప్తాను అల్లాక కసం మై బోల్ ఈసారి చూసినారంటే మీ బండి బయటికి రాదు మీ బండి బయటికి రాదు మీరు లోపల ఎంతమంది ఎక్కించుకోండి లేదా పైన ఎక్కించుకోండి డ్రైవర్ దగ్గర ఈసారి కనపచ్చినది మీకు ఆర్సీ లేదు ఇన్సూరెన్స్ లేదు డ్రైవింగ్ లైసెన్స్ లేదు మీరు కూడా బతకాలని చెప్పే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం ముందర మళ్ళీ నలుగురు కనపడితే ఎక్కడ కనపడినా గానీ ఈసారిగా ఆర్టీఓ ఆఫీస్ పట్టిస్తా పోలీస్ స్టేషన్ కాదు పోలీస్ స్టేషన్ కాదు ఆర్టీఓ ఆఫీస్ పట్టిస్తాను జాగ్రత్త పడండి ఒక్కసారి ఆర్టీఓ ఆఫీస్కి పోయిందంటే మీ బండి బయటికి రాదు ఎన్నిసార్లు చెప్పాలా మీకు ఎందుకు చంపుతారు మనుషుల్ని అరే ముందర కూర్చోబెట్టుకోద్దంటరా ఎనగలు ఎంతమంది నేర్చుకోండి మేము వద్దండంలే డ్రైవర్ సీట్ లో ఒక్క ప్యాసేజ్ ఎక్స్ట్రా ఉన్నాయని ఆర్టీఓ ఆఫీస్ ఎక్కడికి పోతుంది ఆర్టీఓ ఆఫీస్ పోతే మీకు లైసెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు బండికి ఆర్సీ లేవు అన్ని తొంగబడు తిట్టుకోవద్దండి నన్ను ప్రజలను సంపద్దండి ప్రజలను సంపద్దండి మళ్ళీ మొదలైంది అప్పుడే ఒప్పుకునేది వెళ్ళలేదు ఆ ప్యాసేజ్లు కూడా తెలియలేదు ఆ ప్యాసేజ్లు కూడా తెలియలేదు చచ్చారు ముందర ఎక్కద్దండి డ్రైవర్ పక్కన ఆర్టీఓ ఆఫీస్కి పోతాయి బండ్లు మీరు బీద కష్టపడతారు మీరు పొద్దున్న నుంచి సాంతవరకు తోలితేనే మీ ఇంట్లో మీ పిల్లలు తింటారు భూ భోజనము ఇద్దరిని ఎక్కించుకోదండి ముందర నెక్కించుకోద్దండి నేను వద్దండమ్మని వెనకల ఎక్కించుకోండి ఇదే లాస్ట్ పోలీస్ స్టేషన్ మమ్మీను ఆర్టీఓ ఆఫీస్ కు పోతాయి మీ బండ్లు ఇప్పుడు అంత కొత్త సిస్టమ్ వచ్చింది బ్రేక్ ఇన్స్పెక్టర్లు కూడా ఎఫ్సీ గిఫ్సీ చేయరు మీ బండి చిక్కిందంటే మళ్ళీ ఎక్కడికి తెలుసా గవర్నమెంట్ వేరే సిస్టమ్ పెట్టింది అనంతపూర్ లో అంత ఎలక్ట్రానిక్ మీ బండి బయటికి రాదు తిట్టుకోవద్దండి దయచేసి బండి ఆర్టీ పోతే మీరు బూజన్ నాకు తెలుసు నాకు అది కూడా తెలుసు ఇంట్లో బస్త ఉండాల్సి వస్తుంది నేను ఈసారి చెప్తే ఆర్టీ వాపస్ పోతుంది రైట్ థ్యాంక్ యూ